బెల్లం గవ్వలు చాలా బాగుంటాయి కదా, కానీ పాకం పట్టడమే చాలా కష్టం. సో ఈరోజు కారం గవ్వలు ఎలా చేశానో చూద్దాం. ఫస్ట్ అయితే 1 కప్ గోధుమ పిండి తీసుకున్నాం, మైదా కూడా తీసుకోవచ్చు. అలానే 1/4 కప్ సూజీ, అదే బొంబాయి రవ్వ అంటారు కదా, అలానే సాల్ట్ ఇంకా వంట సోడా వేసి ఒకసారి కలుపుకొని అందులో నేను 1 స్పూన్ నెయ్యి అయితే వేసుకుని ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇలా ముద్దలా అయ్యే వరకు కలుపుకోవాలి. అందులోనే కొన్ని వాటర్ కూడా పోసేసుకొని ఇంకా పిండిలా చేసేసుకోవడమే, చపాతీ పిండిలాగా. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత ఇంకా గవ్వలు చేసుకునే దాంతో ఇంకా చేసేసుకోవడమే. ఇది లేకపోయినా సరే దువ్వెనతో అయినా చేసుకోవచ్చు మనం, అదే కొత్త దువ్వెనతో. సో గవ్వలన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసేయడమే. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత ఉప్పు కారం కూడా వేసుకుని ఒకసారి కలుపుకుంటే మంచిగా రెడీ అయిపోతాయి. అమ్మకు కూడా నచ్చాయి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.